వరికుంటపాడు వాస్తవ్యులకి, అలాగే వరికుంటపాడు మండలం నలుమూలల నుంచి వచ్చిన పెద్దలకి, ఆడపడుచులకి, వేదిక ముందునున్న 83 నుంచి జెండా మోస్తున్న పెద్దలకి, నాయకులకి, మా యువతకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే మనకు ఈ రోజున అధ్యక్షత వహిస్తున్న సర్పంచ్ గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మన తెలుగుదేశం పార్టీ వరికుంటపాడు మండల అధ్యక్షులు చంద్ర మధు గారికి, అలాగే సోదర సమానులు పెద్దలు రెండు తూర్లు ఎమ్మెల్యేగా చేసిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కంభం విజయరామన్నకి, అలాగే మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సెక్రటరీ మన్యం వెంకటరెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్న నాయకులందరికీ కూడా, ఇంకా చాలామంది నాయకులు ఉన్నారు, ఒకసారి కొంతమందిని అయితే చెప్పగలను నేను. మన మెయిన్ మనం మర్చిపోయిన వెంకటాద్రి గారు, వెంకటాద్రి గారికి, అంజనాద్రి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. వరికుంటపాడు వారు చేసిన సేవలు చాలా ఉన్నాయి ఇక్కడ, ముందు కూడా మాట్లాడుకోవడం జరిగింది. దీనికంటే ముందుగా ఒకసారి వరికుంటపాడు నుంచి అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించిన, అలాగే మా సొంత గ్రామం ఎర్రవరెడ్డిపల్లి నుంచి అత్యధిక ఓట్లు తీసుకొచ్చి, అలాగే వరికుంటపాడు నుంచి కూడా అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించిన, అలాగే మన బాబు గారిని తెలుగుదేశం పార్టీని గెలిపించిన అందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. మన 8 మండలాల్లో కూడా వరికుంటపాడు మండలం నుంచి అత్యధిక మెజారిటీ రావడం జరిగింది. మీ ఆదరాభిమానాలకి ధన్యవాదాలు. అలాగే మనకు నాగేంద్ర గారు ఉన్నారు, జెడ్పీటీసీ సభ్యులు, అలాగే వైస్ ఎంపీపీ మధు గారు ఉన్నారు, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, మహేష్ గారు క్లస్టర్ ఇన్ఛార్జ్, ప్రసన్న కుమార్ గారు మన క్రిస్టియన్ సెల్ అధ్యక్షులు, యంగ్ బాగా ఎనర్జీ ఎక్కువ ఉన్న నాయకులు, అలాగే రసూల్ గారు జనసేన మండల కన్వీనరు, ప్రభాకర్ రెడ్డి గారు బీజేపీ మండల కన్వీనరు, అలాగే మన చంద్ర వెంకయ్య గారు సీనియర్ నాయకులు, చంద్ర ఉమామహేశ్వరరావు గారు మన వేదిక ముందు కూర్చొని ఉన్నారు వారికి, అలాగే రవీంద్ర బాబు గారికి, శ్రీకాంత్ యాదవ్ గారికి, లక్ష్మీనారాయణ గారికి, రాజా గారికి, రాయవరపు కొండలరావు గారికి, గోపి వేణుప్రసాద్ గారికి, లాభాన్ గారికి ఎస్సీసెల్ అధ్యక్షులు, అలాగే మండల బీసీసీఎల్ అధ్యక్షులు కొండలరావు గారికి, ఎక్స్ ఏఎంసీ చైర్మన్ ఆంధ్ర నాగిరెడ్డి గారికి, ఆంధ్ర బాలగురువారెడ్డి ఎక్స్ సర్పంచ్ గారికి, కాకుళ్ళు వెంకటరత్నం గారు ఎక్స్ పిఏసి చైర్మన్, పోగినేని శ్రీనివాసులు గారు, అలాగే కామేపల్లి వెంకటరత్నం గారు ex single window chairman, Vemuri Madhusudan Rao గారు, శ్రీమతి భాగ్యలక్ష్మి గారు మహిళా నాయకులు, శ్రీమతి శాంతమ్మ గారు, ఆవుల అరుణ గారు, ఎన్ రమాదేవి గారు, శివరామిరెడ్డి గారు, టీడీపీ నాయకులు మాలకొండయ్య గారు, సుంకర రాధాకృష్ణ గారు, పోద మాధవరావు గారు, నల్లగొర్ల వెంగళరావు గారు, షేక్ పీరయ్య గారు. అలాగే ఇక్కడ ఎంతోమంది తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తల సహకారం మర్చిపోలేంది. ఈ రోజున 8 మండలాల్లో కూడా వారు చేసిన సహాయం మొన్న ఎన్నికల్లో ఒక్క ఓటు కూడా పోకుండా అన్ని ఓట్లు మనకు ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది. దాదాపుగా అన్ని మండలాల్లో కూడా వారందరికీ మరొక్కసారి నా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను, జనసేన కార్యకర్తలందరికీ, బీజేపీ కార్యకర్తలందరికీ. ఇది ఈ రోజున ఇంకెవరన్నా మర్చిపోయి ఉంటే క్షమించండి. వేదిక మీద ఉన్న నాయకులు కానీ ఎవరైనా కూడా అందరికీ కూడా నా ధన్యవాదాలు. అలాగే మన నాగేంద్ర గారు కూడా ఉన్నారు ఇక్కడ స్టేజ్ ముందు. ఆయన కానీ నాకు ఇంతకుముందు మిత్రులు మనకు. అలాగే పెద్దలు ఇంకెవరైనా ఉన్నా కూడా మర్చిపోతే ఏమనుకోమాకండి. అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఈ రోజున ఈ కార్యక్రమం ఉద్దేశం ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని మనం 20వ తేదీ నుంచి 26వ తేదీ వరకు చేయాలని చెప్పి సంకల్పించాం. ఒక వారం రోజుల క్రితం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు విజయవాడకి ఎమ్మెల్యేలని, ఎంపీలని, ఎమ్మెల్సీలని అందరినీ అక్కడ పిలవడం జరిగింది. పిలిచి ఒక దిశానిర్దేశం చేయడం జరిగింది. మనం 100 రోజుల్లో ఏం చేశాము, ఆ కార్యక్రమాలు ఏంటి, వాటి గురించి మనం ప్రజల దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి ఒకసారి మనం ఏ ఏ ఆర్థిక సంక్షోభంలో ఉన్నా కూడా ఈ కార్యక్రమాలు చేశామని ఒకసారి వాళ్ళకి వివరించి చెప్పి మన మేనిఫెస్టోలో ఉన్న కార్యక్రమాలు కూడా ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటా ముందుకెళ్తాము. మనకి దీపావళికి సిలిండర్ కానీ ఇటువంటి కార్యక్రమాలన్నీ ఒకసారి దిశానిర్దేశం చేశారు ఆ రోజున. తర్వాత విజయవాడ వరదల గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఆ రోజు వచ్చిన తర్వాత మళ్ళా ఇక్కడి నుంచి 20వ తేదీ నుంచి మొదలుపెట్టి మనం 26 వరకు ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు, టీడీ మన బీజేపీ నాయకులు అందరూ కూడా అన్ని మండలాల్లో కష్టపడి ఈ 6 రోజులు, ఇప్పుడు 6 రోజులు అయితే ఇంకొక రోజుతోటి మనకి ఈ కార్యక్రమం పూర్తవుతుంది. దాదాపుగా 84% మనం కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఇక్కడ మనం ఇంటింటికి వెళ్ళడం కానీ, ఇంటి ఇంటి దగ్గరికి వెళ్ళి పాంప్లెట్లు ఇవ్వడం కానీ, ఆ స్టిక్కర్స్ అంటించడం కానీ, వారికి వివరించి చెప్పడం కానీ, మన నెల్లూరు డిస్ట్రిక్ట్ యావరేజ్ 79, 80 ఉంటే మన 84% ఉదయగిరి నియోజకవర్గంలో మనం ముందుకు వెళ్తా ఉన్నాం. ఇది ఇది కేవలం అందరి సహకారంతో, అందరి కార్యకర్తల సహకారంతో మనం చేయగలిగాం. అలాగే అధికారులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా కూడా అధికారులందరూ కూడా ముందు నడిచారు. ఎండిఓ గారు కానీ ప్రతి మండలంలో కూడా ఎండిఓ గారు వారి స్టాఫ్ తోటి, సచివాలయం స్టాఫ్తో కానీ, ఎంఆర్ఓ గారు కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ అందరి కష్టం ఇది. దాదాపుగా 6 రోజుల నుంచి తిరిగి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఒకసారి ఈ 100 రోజులు బాబు గారు మనకు ఆర్థిక సంక్షోభంలో ఉన్నా కూడా చేసుకుంటా ముందుకెళ్తా ఉన్నారు. మనం పింఛన్ ఇచ్చిన కార్యక్రమం అవ్వచ్చు, 1వ తేదీన 3,000 7,000 కానీ, అవన్నీ 4,000 7,000 కానీ పింఛన్ ఇచ్చే కార్యక్రమం అవ్వచ్చు. ఒక్క రోజులోనే 98 నుంచి 99% దాకా మనం ఒక్క రోజులోనే మనం డిస్ట్రిబ్యూట్ చేసుకునే కార్యక్రమం అది. అంటే ఏ నాయకుడైతే ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే మనం అధికార యంత్రాంగం ఎలా కదులుతూ ఉంది, అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంటుంది అనేది కొద్దిగా రుచి చూపెట్టినట్టు అయింది ఆ పెన్షన్ కార్యక్రమంతో. ఏ వాలంటీర్ వ్యవస్థని వాడకుండా కేవలం సచివాలయ ఉద్యోగులతోటే ఆ కార్యక్రమాన్ని మనం చేసుకోవడం జరిగింది. అలాగే తర్వాత వచ్చిన కార్యక్రమాలు అన్నా క్యాంటీన్లు అవ్వచ్చు. అన్నా క్యాంటీన్లు ఇంతకుముందు పెట్టిన అన్నా క్యాంటీన్లు అన్నీ స్టార్ట్ చేయడం జరిగింది. రెండో ఫేజ్లో కాదు కానీ మూడో ఫేజ్లో మనకు కూడా అన్నా క్యాంటీన్లు వచ్చే అవకాశం ఉంది. ఆ అన్నా క్యాంటీన్ మనది Kakarla charitable trust family funds తోటే నడిచే అన్నా క్యాంటీన్ ఎలక్షన్ అవగానే కొద్దిగా ఒక నెల డిలే అయింది. ఎలక్షన్ అవగానే మనం స్టార్ట్ చేయడం జరిగింది అన్నా క్యాంటీన్. అది కంటిన్యూగా అది రన్ చేస్తాం ఫ్యామిలీ ఫండ్స్ తోటే. మిగతా ఏ క్యాంటీన్ వచ్చినా కూడా మనకు అవకాశం వచ్చినా కూడా ప్రతి మండల కేంద్రంలో కూడా అన్నా క్యాంటీన్లు పెట్టే విధంగా మనం తీవ్రంగా కృషి చేయడం జరుగుతుంది. మినిస్టర్ నారాయణ గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది అన్నా క్యాంటీన్ పెట్టాలి అనే ఉద్దేశంతో. అలాగే మెగా డిఎస్సి అవ్వచ్చు, జాబ్స్ కూడా ఉదయగిరి నియోజకవర్గంలో అన్ని మండలాల్లో కూడా మనకు ఎక్కువ జాబ్స్ తెచ్చుకోవాలి. ఆ 16,300 చిల్లర జాబ్స్లో నుంచి మనకు ఎక్కువ రావాలి, మన మండలాలకి మన ఉదయగిరి నియోజకవర్గం ఎక్కువ రావాలని చెప్పి చాలా మంది ట్రైన్ అవుతా ఉన్నారు. మన దగ్గర కూడా చాలా మంది రావడం జరిగింది. వాళ్ళకి ఆ ఉద్యోగాలు వచ్చే విధంగా ట్రైనింగ్ ఎలా ఇవ్వాలి, ఏదైనా ట్రైనింగ్ అవసరాలు ఉన్నా ఏ అవసరం వచ్చినా కూడా మన దగ్గర వచ్చిన వాళ్ళు మనం గైడ్ చేయడం జరుగుతూ ఉంది. దయచేసి ఎవరైనా కూడా ఏదైనా ఇబ్బందులు ఉంటే మన ఆఫీస్కి రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను. అలాగే ఎన్నో కార్యక్రమాలు ఈ రోజున 100 రోజులు అనేది కాకుండా 100 కార్యక్రమాలు లిస్ట్ ఉంది. ఇక్కడంతా కూడా మొత్తం 100 కార్యక్రమాలు లిస్ట్ ఉంది. మనకు ఆ పాంప్లెట్లో మేజర్ కార్యక్రమాలు ఉన్నా కూడా ఇందులో 100 కార్యక్రమాల లిస్ట్ ఉంది. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం కానీ ఇవన్నీ చేసుకుంటా పోతా ఉన్నప్పుడు విజయవాడలో సడన్గా ఒక విపత్తు వరదలు రావడం జరిగింది. అక్కడికి నేను కూడా వెళ్ళడం జరిగింది. ఒక 40 మంది, 35 నుంచి 40 మంది ఎమ్మెల్యేలు అక్కడికి వెళ్ళి వర్క్ చేయడం జరిగింది. వాళ్ళలో నేను కూడా వెళ్ళాను. అక్కడికి వెళ్ళి స్వయంగా మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు ఆ జేసీబీ ఎక్కి దిగడం కానీ, ట్రాక్టర్లు ఎక్కడం కానీ, వాటర్లు వెళ్ళడం కానీ, రైల్వే ట్రాక్ల వెంబడి తిరగడం కానీ, ఆ సైడు మన కాలువల దగ్గర పూడికల దగ్గరికి వెళ్ళి తిరగడం కానీ, అలాగే ఆ పూడిక పూడ్చడం కోసం మన ఇరిగేషన్ మినిస్టర్ రామానాయుడు గారు కానీ, మన యువనేత లోకేష్ బాబు గారు కానీ దాదాపుగా 2-3 రోజులు అక్కడే ఉండడం జరిగింది. కనీసం నడిచి వెళ్ళే పరిస్థితి కూడా లేదు అక్కడికి. ఒక రకమైన ఘోర విపత్తు జరిగింది అక్కడ. దాంట్లోకి ఆయన వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆయన సెక్రటేరియట్లో ఉండి ఈ కార్యక్రమాలన్నీ పర్యవేక్షించవచ్చు. కానీ అధికార యంత్రాంగం గత 5 ఏళ్లుగా కూడా మనకు వైసీపీ గవర్నమెంట్లో ఒక రకమైన చలనం లేని పరిస్థితి. అంటే నేను అధికారుల వల్లే దీనికి నిందించడం లేదు, అంటే వాళ్ళు చేయాల్సిన పనిని వాళ్ళు సక్రమంగా చేయలేకపోయారు. అది ఫండ్స్ లేకపోవచ్చు, ఒక ఎంపవర్మెంట్ లేకపోవచ్చు, అడ్మినిస్ట్రేషన్ వీక్గా ఉండడం అవ్వచ్చు, రకరకాల రీజన్లతోటే ఒక రకమైన చలనం లేని పరిస్థితి. అందుకు ఆయన నీళ్లలో దిగి అంత కార్యక్రమం చేసి అంత కష్టపడాల్సి వచ్చింది. ఆయనే దిగిన తర్వాత ఆటోమేటిక్గా అధికార యంత్రాంగం అంతా కదిలింది. మనం సక్సెస్ఫుల్గా ఈవెన్ ఎన్యూమరేషన్ కార్యక్రమంలో కూడా అందరం ఎమ్మెల్యేల దగ్గరుండి ఒక చిన్న తప్పు కూడా జరగకూడదు అని చెప్పి అన్ని ఎస్టిమేట్స్ కరెక్ట్గా వేయించి చిన్న డివిజన్స్ కూడా నేను కూడా ఎన్యూమరేషన్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆ తప్పు కూడా జరగకుండా చూసుకోవాలనే ఉద్దేశంతో ఒక పక్క ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటా వస్తా ఉన్నారు. గత 5 ఏళ్లుగా మనం ఒక్కసారి మన నియోజకవర్గం గురించి కానీ ఒక్కసారి ఆలోచన చేస్తే గత 5 ఏళ్లుగా వరికుంటపాడు మండలంలో ఎన్నో సమస్యలు, భూ సమస్యలు ఉన్నాయి, భూ దందాలు ఉన్నాయి, రకరకాల ఇష్యూస్, పట్టా పొలాలను లాక్కున్న సందర్భాలు, ప్రతి ఒక్కటి ఏది వదిలేది లేదు. ప్రతి ఒక్కటి ఎంక్వైరీ చేసి మనకి రావాల్సిన ల్యాండ్ న్యాయంగా మనకి ఏదైతే ఉందో ఆ న్యాయం పక్కన మనం నిల్చుందాం. ప్రతి ఒక్కటి కూడా వెనక్కి తీసుకుందాం, ఎక్కడ కూడా వదిలే సమస్య లేదు. చాలా అన్యాయం జరిగింది ఇక్కడ, చాలా మందికి అన్యాయం జరిగింది. అలాగే మనకు ఒక పక్క మనకు సమస్యలు ఉన్నాయి, మనకు తాగేదానికి నీరు సరిగా లేదు, ఫ్లోరైడ్ బెల్ట్, రోడ్లు సరిగా లేవు, ఒక కార్యక్రమం కూడా చేయకపోగా మనకున్న భూములు కూడా లాక్కునే పరిస్థితి, మనల్ని బెదిరించే పరిస్థితి, మన మీద రౌడీయిజం చేసే పరిస్థితి, రకరకాలుగా ఇబ్బంది పెట్టున్నారు వరికుంటపాడు గ్రామ వాస్తులందరూ. ఎంతో మందిని ఎన్నో కేసులు నా దగ్గర వచ్చున్నాయి. ఇప్పుడు ఈ రోజున ల్యాండ్ ఒక్క భూ వివాదాలే దాదాపుగా 600 పైగా మొత్తం ఉదయగిరి నియోజకవర్గంలో మన టేబుల్ మీద ఉన్నాయి. ఈ రోజున ఒక్కొక్క సమస్య పరిష్కరించుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మీరు కూడా జనసేన కార్యకర్తలు అవ్వచ్చు, టీడీపీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అవ్వచ్చు, బీజేపీ కార్యకర్తలు అవ్వచ్చు, నేను అండగా ఉంటాను. ఎవరికైనా కూడా, ఆడపడుచులకు కానీ ఎవరికైనా కూడా నా పేరు చెప్పండి. ఏదైనా ఎక్కువ తక్కువ మాట్లాడితే నా పేరు చెప్పండి. ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. నేను వైసీపీ వారికి కూడా ఒకటే చెప్తా ఉన్నా, ఈ రోజున ఇన్ని రోజులు స్వాతంత్రం వచ్చిన తర్వాత సాగునీరు లేదు, తాగునీరు లేదు అని చెప్పి ఇదే విధంగా కాలయాపన చేసుకుంటూ వచ్చాం. అన్నగారు ఉన్నప్పుడు 2 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ మన టీడీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు వారికి ఉన్న రీసోర్సెస్ తోటే వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేసి చాలా మందికి ఇల్లు కట్టించారు. రకరకాల వాళ్ళకున్న రీసోర్స్ తోటే వాళ్ళు అన్ని చేయగలిగారు. ఈ రోజున పరిస్థితి అది కాదు, ప్రపంచం పరిగెడతా ఉంది, ఎన్నో ఫండ్స్ వస్తూ ఉన్నాయి మనకు, గవర్నమెంట్ నుంచి వస్తున్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. అందరం కూడా తలా ఒక చేయేస్తే ఈ నీటి సమస్యని లో నుంచి మనం బయటపడే అవకాశం ఉంది. ఒక పోరాటమే చేయాలి మనం సాగునీరు గురించి. మనకు కేవలం కృష్ణ జలాలు పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయర్కి, అక్కడ సోమశిల పెన్న నీళ్లు సోమశిల డ్యామ్ నుంచి మనకు హైకెనాల్లో కానీ మిగతా కానీ కాలువల్లో కానీ వచ్చేదానికి అయినా కూడా మన 8 మండలాల్లో పూర్తిగా మన నీటి సమస్య పోయే పరిస్థితి లేదు. సో ఈ ప్రాజెక్టుల కోసం మనం పోరాడాల్సిన అవసరం ఉంది. గండిపాళెం రిజర్వాయర్ అయితే కనీసం గాలికి వదిలేస్తారు. గండిపాళెం రిజర్వాయర్లో కనీసం మెయింటెనెన్స్ లేదు, అక్కడ ఒక మనిషిని పెట్టే పరిస్థితి లేదు. అక్కడ ఒక మనిషిని పెట్టి అక్కడ దాన్ని చూసుకుని ఆ గేట్లని తుప్పు పట్టిపోయి ఉంటే వాటిని కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. చిన్న చిన్న ఫండ్స్ కూడా ఇవ్వలేని పరిస్థితి. సోమశిల డ్యాంలో అయితే యాప్రాన్ అంతా డ్యామేజ్ అయ్యి ఉంటే దాన్ని అట్లాగే గాలికి వదిలేశారు. అదేవిధంగా విజయవాడలో ఆ బుడమేరు దానికి ఆ రివర్కి ఆ చిన్న కాలువకి దానికి సరిగా చేయనందువల్లే ఇంత విపత్తు రావడం జరిగింది అక్కడ. ఈ రోజున ఇక్కడ కూడా అదే పరిస్థితి. కావలి కెనాల్ కానీ, సోమశిల మనకున్న జీకేఎన్ కెనాల్ కానీ, ఉత్తర కెనాల్ కానీ, అలాగే దానికి ఉన్న సబ్ కెనాల్స్ కానీ ఏటిలో కూడా పూడిక తీసిన సందర్భం లేదు. రేపు నా 50 టీఎంసీలు నీళ్లు ఉన్నాయి సోమశిల ప్రాజెక్టులో, రేపు వదలబోతున్నారు నీళ్లు. వదిలినా కూడా అవి మన దాకా వస్తాయి, లేకపోతే మిగతా మండలాలకు ఎక్కడికైతే రావాలో అక్కడికి ఆ నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే పూడికలు తీయలేదు. మొన్న ఇరిగేషన్ మినిస్టర్ రామానాయుడు గారు వచ్చినప్పుడు 5 కోట్లు దీనికి జీకేఎన్ కెనాల్కి, 5 కోట్లు కావలి కెనాల్కి ఎమర్జెన్సీ ఫండ్ కింద ఇచ్చి అది మెయింటెనెన్స్ చేస్తా ఉన్నారు. అది ఇంకా కొద్దిగా ముందుకు కదలలేదు. ఈ మధ్య విజయవాడ వరదల వల్ల వెనకబడింది. దాన్ని ఫాలో అప్ చేయడం జరుగుతూ ఉంది. ఏ మాత్రం అవకాశం వచ్చినా కొంతన్నా మనం దాన్ని క్లీనప్ చేసుకోకపోతే ఆ నీళ్లు పూర్తిగా వచ్చే పరిస్థితి లేదు. నీళ్ల సమస్య అలా ఉంది. తాగునీరు సమస్య ఈరోజు విపిఆర్ గారు మన ఉదయగిరి నియోజకవర్గం విజిట్ చేయడం జరిగింది. వారు వారి విపిఆర్ ఫౌండేషన్ నుంచి 2 వాటర్ ప్లాంట్లు మన ఉదయగిరి నియోజకవర్గంలో కొత్త వాటర్ ప్లాంట్ ఈరోజు 2 ఓపెన్ చేయడం జరిగింది. వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. దాదాపుగా 2 వాటర్ ప్లాంట్లు కలిపితే 32 వాటర్ ప్లాంట్లు ఆయన ఇక్కడ పెట్టడం జరిగింది. అవి కూడా పెద్ద size water plant, high capacity water plant పెట్టడం జరిగింది. అలాగే ఆయన ఇంకా కూడా ఎన్నో వాటర్ ప్లాంట్ మనకి ఇస్తామని చెప్తా ఉన్నారు. ఆ రకంగా వారి దగ్గర నుంచి కూడా తీసుకుని అవి కూడా ముందుకెళ్దాం. అలాగే ఎంపీ ఫండ్స్ కూడా చెప్పారు ఆయన మనకు కొన్ని మనం శాంక్షన్ చేస్తామని. అలాగే మనకు వరికుంటపాడు మండలంలో కొన్ని సమస్యలు ఈ రోజున ఇప్పుడు వక్తలు మాట్లాడేటప్పుడు కొన్ని సమస్యలు మనకు చెప్పడం జరిగింది. ఒకటి తిమ్మారెడ్డిపల్లి నుంచి గణేశపురం రోడ్డు ఒకటి చెప్పడం జరిగింది. ఆ రోడ్డు ఒకటి, కాకులవారిపల్లి రోడ్డు ఒకటి, అలాగే రామాపురం రోడ్డు ఎంతో కాలంగా పెండింగ్ ఉన్న సీసీ రోడ్డు. ఈ 3 రోడ్లకి మనం హై ప్రయారిటీ ఇచ్చి ఈ 3 రోడ్లు కంప్లీట్ చేసే పరిస్థితి చేద్దాం. ఈ రోజున మనం మిగతా రోడ్లు కూడా, ఆ బయట రోడ్లు కూడా మనం కేవలం ఒక 2-3 రోడ్ల మీద హై ప్రయారిటీతో వర్క్ చేస్తా ఉన్నాం. ఒకటి నందవరం నుంచి ఉదయగిరి రోడ్డు ఒకటి, సంగం నుంచి కలిగిరి రోడ్డు ఒకటి, అలాగే వయా నెల్లూరుపాలెం రోడ్డు ఒకటి. ఆ 3 రోడ్లు, తర్వాత ఉదయగిరి కొండకిందపల్లిలో ఒక రోడ్డు ఒకటి ఉంది. ఆ రోడ్డు, ఆ 4 రోడ్లు కానీ మనం కంప్లీట్ చేసుకుంటే చాలా వరకు సమస్యలు కొంతవరకు సర్దుబాటు అవకాశం ఉంది. చాలా ఇబ్బందులు పడుతా ఉన్నాం గత 40 ఏళ్ళుగా కూడా. స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు అయ్యి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు 2047 అంటే స్వాతంత్రం వచ్చి 100 రోజులు 100 సంవత్సరాలు నిండేటప్పటికి నా ఆంధ్ర రాష్ట్రం ఇలా ఉండాలి అని ఆయన కల. 2047కి ఆయన ఒక కలగంటున్నారు. 2047కి ఒక విజను. ఇది చేస్తే మనం అక్కడికి వెళ్తాము. పూర్ టు రిచ్ కార్యక్రమం పెట్టుకొని ప్రతి పేదవాడిని ధనవంతుని చేయాలి, వారికి కనీసం మౌలిక వసతులు చేసుకోవాలి, ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో వెళ్తా ఉన్నారు. వక్తలు చెప్పినట్టుగా ఉదయగిరి నియోజకవర్గం పూర్తిగా వివక్షకు గురైంది. దీనికి రావాల్సిన ఫండ్స్ దీనికి రాలేదు. ఒక పక్క ప్రకాశం జిల్లాని వెనుకబడ ప్రాంతంగా మొన్న అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. కానీ ప్రకాశం జిల్లాలో కంటే ఏరియాల కంటే మన ఉదయగిరి ఇంకా వెనుకబడి ఉంది. కానీ నెల్లూరు జిల్లా ఉన్నందువల్ల మనకు అది రాలేదు.
సో ఇటువంటి సమస్యలు చాలా ఉన్నాయి మనకు. అందరం కూడా పోరాడాల్సిన అవసరం ఉంది. నా వంతు పోరాటం నేను చేస్తాను అసెంబ్లీలో. ప్రతి సమస్యని, ఏ సమస్యని వదిలేది లేదు. హెల్త్ సమస్య అవ్వచ్చు, ఎడ్యుకేషన్ రిలేటెడ్ అవ్వచ్చు, ప్రతి సమస్య మీద పోరాడి వీలైనంత వరకు మనం అన్ని పరిష్కారం చేసుకుని ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. అలాగే ఇంకొన్ని సమస్యలు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. కనియంపాడు ఒకటి, ఫ్లోరైడ్ ఆర్ఓ ప్లాంట్ ఒకటి కావాలి కనియంపాడులో, అదొకటి రాసుకోవడం జరిగింది మనం ఇక్కడ. అలాగే శివాలయం టు రామాపురం రోడ్డు ఒకటి, బస్ ఫెసిలిటీ ఒకటి నెల్లూరు నుంచి, బస్ ఫెసిలిటీ టు నెల్లూరు ఇక్కడ నుంచి 120 కిలోమీటర్స్ ఉంది కాబట్టి మనకు ఉదయగిరి నియోజకవర్గంలో ఏమైందంటే బస్సుల ఫెసిలిటీ కూడా చాలా తగ్గింది. ఈ ఆటోల్లో తిరగడం కానీ ఎవరికి సరైన బస్సు సదుపాయం లేదు. పిల్లలకి కూడా, స్కూల్ పిల్లలకి కూడా సరైన బస్సు సదుపాయం లేకుండా పోయింది. అవన్నీ కూడా ఒకసారి మానిటర్ చేసి కొన్ని మధ్య రూట్లు మార్పించి చేయించాం కానీ అవి సరిపోవటం లేదు. బస్సులు పెంచాల్సిన అవసరం ఉంది. బస్సులు కూడా కొన్ని శాంక్షన్ చేస్తున్నారు బాబు గారు కానీ పైన మన మినిస్టర్ గారు కానీ, అవి కూడా ఒకసారి ఆలోచించేద్దాం. అలాగే జర్నలిస్టులు మిత్రులు వారికి ల్యాండ్ గురించి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. జర్నలిస్టులు ఈ రోజున మన మీడియా మిత్రులు, ఒక మీడియా అనేది ఒక ఇండస్ట్రీ కింద పెరుగుతూ ఉంది. దాన్ని ఒక ఇండస్ట్రీ కింద చూడాల్సిన అవసరం ఉంది, వాళ్ళని గుర్తించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వారికి వచ్చే ఆదాయం కానీ వాళ్ళు ఇన్కమ్ కానీ ఏ పాటికి కూడా సరిపోదు ఇప్పుడున్న లివింగ్ కాస్ట్లో. వాళ్ళని ఆదరించి మనం వాళ్ళకి కూడా సైట్స్ మంజూరు చేసే విధంగా కృషి చేయడం జరుగుతూ ఉంది. అలాగే మనకు జనసేన కార్యకర్తలు కానీ ఎవరైనా కూడా ఒక భరోసా, నేనున్నాం, మేమున్నాం ఇక్కడ ప్రతి ఒక్కటి. ఇది ఉమ్మడి ప్రభుత్వం, దయచేసి గుర్తుపెట్టుకోండి. జనసేన కార్యకర్తలు కానీ బీజేపీ కార్యకర్తలు కానీ ఇది ఉమ్మడి ప్రభుత్వం, అందరం కలిసి ముందుకెళ్దాం ఒకరికొకరు తోడుగా. అలాగే ఇంకొక కార్యక్రమం మొన్న పంచాయతీ ప్రజా దర్బారని జలదంకి మండలంలో జమ్మలపాలెంలో ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది. ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద చేసుకుని చూసాం ఆ రోజు. అది అంటే 4 గంటలు గ్రీవెన్స్ పెట్టుకున్నాం. దాదాపుగా అధికారులందరినీ పెట్టుకొని కొన్ని సమస్యలు పరిష్కారం చేయడం, ఏ సమస్యలు అయితే పరిష్కారం కాలేదో అవి లాగ్ లాగా మెయింటైన్ చేసి ఎమ్మెల్యే ఆఫీస్ తోటి అనుసంధానం చేసుకొని మాకు ఒక్కొక్కటి మనం సమస్యని మానిటర్ చేయడం జరుగుతూ ఉంది. తర్వాత ఆ 4 గంటలు అయిన తర్వాత ఒక గంటన్నర 2 గంటలు మనం పార్టీ కార్యకర్తలతో, పార్టీ నాయకులతో కూర్చోవడం జరిగింది, పంచాయతీ నాయకులతోటి. ఒక ఎగ్జాంపుల్ అక్కడ ఏంటంటే ప్రతి పంచాయతీకి నేను నమ్మేది నాయకత్వం ఒకటే ఉండాలి. ఇద్దరు ముగ్గురు నాయకులు ఉంటే అది కన్ఫ్యూజన్ అవుతుంది. ఒకే నాయకుడు ఉండాలి. ఆ పంచాయతీలో ఎన్ని హ్యాబిటేషన్స్ అయితే ఉంటాయో ఆ ప్రతి ఒక్క హ్యాబిటేషన్కి ఒక కోఆర్డినేటర్ ఉండాలి. ఆ కోఆర్డినేటర్ని కలుపుకొని మనం ఆ పంచాయతీ నాయకుడు పనిచేయాలి. ఏదైనా కార్యక్రమం ఉన్నా కూడా వారికి సంబంధించినంత వరకు కూర్చోబెట్టుకొని చేసుకొని ఎమ్మెల్యే ఆఫీస్తో అనుసంధానం కానీ మండల నాయకత్వంతో అనుసంధానం కానీ చేసుకోవాలి. అలా కాకుండా ఒక పంచాయతీ వాళ్ళు ఇంకొక పంచాయతీలో పెత్తనానికి పోతే మటుకు సమస్యలు ఇంకా పెరుగుతాయి చెప్తే తగ్గవు. ఆ విధంగా మనం ముందుకు పోవడం జరుగుతూ ఉంది. పంచాయతీ లెవెల్ అడ్మినిస్ట్రేషన్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టి మనం పంచాయతీలు బలోపేతం చేసుకోవాలి. పంచాయతీ వ్యవస్థని కంప్లీట్గా నిర్వీర్యం చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. 321 కోట్లు మనకు శాంక్షన్ అయితే గత 5 ఏళ్లలో 200 కోట్లు మళ్ళీ వెనక్కి తీసుకెళ్లిపోయారు, వేరే ఫండ్స్ అని చెప్పి, వేరే బకాయిలు అని చెప్పి. అంటే కేవలం ఉదయగిరి నియోజకవర్గంలో పంచాయతీ ఫండ్స్ మీదనే మనం డిపెండ్ అయ్యి మన ఖర్చులు చాలా వరకు జరుపుకోవాల్సిన పరిస్థితి అది లేదు. ఈరోజు సర్పంచ్ గారికి అడుగుతా ఉన్నాను నేను, ఈ రోజున మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, ఒక రౌండ్ కొద్దిగా డబ్బులు పడ్డాయి, కనీసం ఆయన్ని బల్బు కావాలని అడిగినా లేకపోతే ఏదైనా చిన్న చిన్న సమస్యలు అడిగినా కూడా ఈ రోజున ఆయన చేసే పరిస్థితి. అంతకుముందు కనీసం బల్బు వేసే పరిస్థితి కూడా లేదు. ఏమి డబ్బులు అసలు లేవు మీ దగ్గర, కంప్లీట్గా లేవు. అంటే ఏ నాయకుడైతే ముఖ్యమంత్రిగా ఉంటే ఆ ముఖ్యమంత్రి స్థానంలో అడ్మినిస్ట్రేషన్ ఎలా మారుతుంది అనేది డైరెక్ట్గా మీరు పంచాయతీ లెవెల్లోనే ఇక్కడ చూడగలిగారు ఆ డిఫరెన్స్. అలాగా మనం ఆ పంచాయతీ లెవెల్లో పటిష్టం చేసుకొని పార్టీ వ్యవస్థని, తర్వాత అక్కడున్న ఎవరు?